జగిత్యాల మరి అన్న మన అన్న జీవన్ రెడ్డి గారు మరి మనకు ఇక్కడికి విచ్చేసి అందరి.
అధిష్టానం వారికి ఏ టికెట్ ఇచ్చినా వారి గెలుపు కోసం నేను కృషి చేస్తూ ముందుంటానని ఈ సభాముఖంగా మీ అందరికీ మాటిస్తున్నాను. అంతేకాకుండా మున్నూరు కాపులు గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుండి జీవన వెంటే ఉన్నారు.
పల్లెల్లో పట్టణాల్లో పేదలకు ఉపయోగపడే పథకాలను ఏదైనా తీసుకొచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో, అందులో ఏమాత్రం అనుమానం లేదు. ఈ ప్రాంతంలో అయితే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అనుకుంటే పంచాయతీ సమితి అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారు గెలిచినప్పుడు మా దగ్గర పాపారావు గారు అంటే ఎనభై ఒకటిలో జీవన్ రెడ్డి గారు అప్పుడు పోటీ చేసినప్పుడు పరి వారి పేరు పరిచయం నాకు కాలేదు, కానీ మా దగ్గర పాపారావు గారు పంచాయతీ సమితి అధ్యక్షుడిగా కుండ గుర్తుతో గెలిచిండు. అప్పుడు మేము పదవ తరగతి ఉత్తీర్ణులమై నేను కోట్లలో జూనియర్ కాలేజ్ చేయడానికి వచ్చిన రెండు సంవత్సరాలు అప్పుడు పంచాయతీ సమితి అధ్యక్షుడిగా యువకుడిగా ఈ జగిత్యాల ప్రాంతంలో డివిజన్లోనే మరి గట్టిగా పేరు నిలబడుతున్న దానిలో జీవన్ రెడ్డి గారు, తర్వాత రత్నాకర్ గారు కూడా అప్పుడే పంచాయతీ సమితి అధ్యక్షుడు అయినటువంటి సందర్భంలో వీరిని వచ్చి చూసిపోయినా ముందుగా, అంటే అప్పుడు పిల్లలు కాబట్టి చూడాలని చూడడంతో చాలా సందర్భాలు కూడా అందరికీ చెప్పడం జరిగింది. అప్పటి నుండి వారి యొక్క నిరాడంబరత్వం కానీ నిరాడంబరంగా సేవ చేసినటువంటి సేవలను ఇప్పటి వరకు నేను తొంభైలో జిల్లా పరిషత్ ఇంకా మరింత దగ్గరగా వారితోటి పనిచేసేటువంటి అనుభవం వచ్చినప్పుడు వారు చేసేటువంటి కార్యక్రమాలు కూడా దగ్గర నుండి చూసి భవిష్యత్తులో కూడా మేము ఈ విధంగా ప్రజల మధ్యలో ఉండాలని ఓనమాలు వేసుకున్న క్రమంలో వారు కూడా మార్గదర్శకులు ఒకరైన మాట సందర్భం చెప్తా ఉన్నా. వీరు కానీ రత్నాకరరావు గారు కానీ ఈ జిల్లాలో రాష్ట్ర స్థాయి అయితే పెద్ద రాజశేఖర రెడ్డి గారు కానీ వీళ్ళు ప్రతినిత్యం ప్రజల మధ్య నుండి ప్రజల కోసం తపన పడే తీరు చూసి మాకు మేము కొంచెం మలుచుకున్న మా ప్రజా జీవితాన్ని చెప్పడానికి కోసం ఈ సందర్భంగా చెప్పడానికి నేను ఆనందపడుతున్నా, గర్వపడుతున్నాను మాట ఈ సందర్భంగా. ఎందుకంటే ఇరవై ఏడు నా ట్వంటీ సెవెన్ ఏజ్లోని జిల్లా పరిషత్ మెంబర్ అయి జిల్లా పరిషత్ అడుగుపెట్టినప్పుడు వీళ్ళని మార్గదర్శకంగా తీసుకొని ముందుగా ముందుకు పోయేటువంటి క్రమంలో ఏ విధంగా ప్రజల మధ్యలో ఉండాలని చెప్పని ఇంతకుముందు మనకు సర్వీసెస్ అన్నట్టుగా వీళ్ళ బాటలో ప్రతినిత్యం ఎనిమిదిన్నర దాటితే నేను కూడా గ్రామాలలో ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్య పరిష్కారం కోసం పనిచేస్తున్న క్రమంలో ప్రజలు గుర్తించి మొన్నటి రోజు నన్ను శాసనసభలో గెలుపొందించడం, ఆ తదుపరి పార్టీ గుర్తించి పెద్ద రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వ విప్పుగా కూడా ఏర్పాటు చేసినందుకు నేను ఇక్కడి నుంచి కూడా వేరే నియోజక ప్రజలకు రేవంత్ రెడ్డి గారు కూడా సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు వర్గానికి ఉపయోగపడే కార్యక్రమాలు కానీ, పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు కానీ, ప్రధానంగా ఆరు గ్యారంటీలను మనం ఏదైతే పెట్టుకొని ముందుకు పోతున్నాం అందులో రెండు గ్యారంటీలు అమలు చేసుకొని మరో రెండు గ్యారంటీలు గ్యాస్ సిలిండర్లు ఈరోజు రెండో యూనిట్లకు ఎవరైతే లోపున్నటువంటి వారికి ఉచిత కరెంటు బిల్లులు కూడా మనం ఇవ్వబోతున్నటువంటి తరుణంలో ప్రజలందరూ కూడా మళ్ళీ తిరిగి కాంగ్రెస్ పార్టీ వైపు ఆకర్షితులవుతున్న సందర్భాలు మనకు అనేక గ్రామాల్లో కూడా కనిపిస్తున్నాయి, అనేక పట్టణాల్లో కనిపిస్తున్నాయి, అనేక నియోజకవర్గాల్లో కనిపిస్తుంది. అలాంటిది ఇటీవల రెండు మాసాల క్రితమే జగిత్యాలలో జిల్లాలో జరిగినటువంటి ఎన్నికల్లో ఓవైపు ప్రభుత్వం వచ్చింది, ఓవైపు ఒక అభిమాన నాయకుడు ఉన్నటువంటి జీవన్ రెడ్డి గారిని మనం ఓడగొట్టుకున్నాం. అలాంటి పొరపాటు మళ్ళీ రాకుండా ఉండటానికి ఇప్పటి నుంచే జాగ్రత్త పడుతున్న ఒక ఆలోచనతోటి మనమంతా మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని ఈ ప్రాంతం నుంచి మరి వార్తలు వస్తున్నాయి. ఈసారి అంటే నాకైతే రెండు వేల ఎనిమిదిలోనే జీవన లోక్సభ పోయినట్టు భావించిన, అది దగ్గరికి వచ్చి పది పన్నెండు వేలు పదమూడు వేలు అంటే ఎంత బాధ చేసిందో ఏ రోజు కేంద్ర మంత్రి అంటారు కానీ ఆ రోజే కేంద్ర మంత్రి జీవన మనం గెలిపించుకుంటే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి కేంద్రంలో యూపీఏ దానిలో వన్ లో వారు అప్పుడే కేంద్రంలో మంత్రి అయ్యే పరిస్థితి అందరూ అనుకున్నాం, దగ్గరికి వచ్చి ఓడిపోయినాం. నాకైతే ఇప్పుడు సిక్స్ అని చెప్తుంది ఈ ఎన్నికల్లో వారు గెలవడం, ఇండియా కూటమి వస్తే అక్కడ కూడా మంచి పొజిషన్లో ఎక్కడ మంత్రి కూడా తప్పినా అక్కడ మంత్రి పదవి రావడానికి అవకాశం ఉంటుంది. అందులో మనం ఏమాత్రం కూడా అనుమానపడాల్సిన అవసరం లేదన్నమాట. దానికి నేను ఈ సందర్భంగా మున్నూరు కాపు కుల సోదరులు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న క్రమంలో అంటే గ్రామాల్లో కూడా మున్నూరు కాపు, గోనె కాపు, గుడేడు కాపు సంబంధించి కూడా ఒకే సంఘంలో ఉన్నటువంటి గ్రామాలు అనేక ఉన్నాయి గ్రామాల్లో. అంటే మనం అందరం కూడా ఇతర కులాలతో కలిసి అన్ని కులాల యొక్క ఆదరాన్ని పొందుకొని మనం నాయకులుగా ముందుకు పోతున్నటువంటి తరుణంలో రాబో రోజుల్లో మనకి లోక్సభ ఎన్నికల్లో జీవనన్నకు నాగేశ్వర టికెట్ రావడం ఖాయం. జిల్లాలో ఉన్న నిజామాబాద్ సభ లోక్సభలో అందరూ కూడా వారి పేరు చెప్తున్న సందర్భంలో జగిత్యాల నుంచి మనందరం కేవలం పట్టణానికి మీరు పరిమితం కాకుండా పల్లెల్లో కూడా వెళ్ళి యాభై వేల మెజారిటీ తగ్గకుండా ఇక్కడ మనం ఇచ్చినట్టయితే వారి గౌరవాన్ని కాపాడిన మనం అవుతున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ సభ ఇది ఎన్నికల సభగానే భావిస్తాం ఇక ఈరోజు జేవీతో పాటు ఎందుకంటే సమయం దగ్గర ఉంది కాబట్టి ఆ కోణంలో దయచేసి మీరు అందరూ కూడా మరి పని చేయాల్సిందిగా మనవి చేస్తూ అందరం కూడా మరి గతంలో ఏ విధంగా అయితే ఈ ప్రాంతంలో అన్నకు అండగా ఉండి ముందుకు సాగినాం, ఇప్పుడు కూడా అదే విధంగా అన్నకు అండగా నిలబడి ముందుకు ఉండాలని మీ అందరూ కూడా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చి ఈరోజు ఏదైతే ఆత్మీయ సమ్మేళనం పేరిట కాంగ్రెస్ పార్టీలో చేయడానికి మున్నూరు కాపు కుల బాంధవులందరూ కూడా ముందుకు వచ్చి ఇతర పార్టీలు అనేక మంది ఉన్నటువంటి అందరూ కూడా వచ్చి ఏకతాటిపై నిలబడి వచ్చినటువంటి మీ అందరూ కూడా నా వైపు నుంచి స్వాగతం తెలియజేస్తూ రాబో రోజుల్లో తప్పనిసరిగా మన మధ్య ఉన్నటువంటి కష్ట సుఖాల్లో అన్నతో పాటు మేము కూడా పాలు పంచుకుంటాం. ఏ అంశాలైనా చెప్పడానికి కోసం ప్రయత్నిస్తే, ఎందుకంటే అన్న అన్నని చూసే నేర్చుకోండి. నేను కూడా అర్ధరాత్రి పది గంటలకైనా ఫోన్ మాట్లాడతా, మా ప్రాంతంలో అందరూ కూడా తెలుసు. ఎప్పుడు ఏ ఫోన్ అయినా ఒక మీటింగ్ అప్పుడు ఇప్పుడే మీటింగ్ మీద మాట్లాడుతున్న గంట సేపు ఫోన్ నా దగ్గర లేదు. తర్వాత మళ్ళీ కూర్చున్న తర్వాత మిస్ కాల్ వస్తే అటెండ్ అయ్యేటువంటి విధానం అన్నని దగ్గర నిజం చెప్పినట్టుగా ముగ్గురు నలుగురు చూసుకుని ఆదర్శంగా కొందరి దగ్గర కొన్ని క్వాలిటీస్ తీసుకొని ఆ విధానాన్ని అవలంబిస్తుంటే ఇప్పటికీ గోల్లో విజయం సాధించగలిగిన మాట సందర్భంగా చెప్తూ దాన్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటా. మీరు కూడా ఇక్కడ అన్నను కాపాడుతూనే మీ చుట్టాలు ఉంటే అక్కడ కూడా మమ్మల్ని కూడా కాపాడే ప్రయత్నంలో ఉండాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలు జీవన్ రెడ్డి గారికి, అదేవిధంగా వేములవాడ పట్టణ మున్నూరు కాపు సంఘానికి బాధ్యులందరూ కూడా పేరు పేరున నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఆనాటి నుండి ఈనాటి వరకు నాకు ఇప్పటికి గుర్తుంది శివన్న, నేను పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మొట్టమొదటిసారిగా సమితి అధ్యక్షుడు పోటీ చేసినప్పుడు చిట్టు శంకర్ అని చెప్పినట్టు మన మున్నూరు కాపు సోదరులు నాకు అప్పుడు శ్రీరాములు వాళ్ళ మామ భీమరాజు దామోదరుడనే, ఇప్పుడు ఈ మధ్య కాలం వారు స్వర్గస్థులైనరు. దామోదర్ గారికి ఉద్యోగం రాలే అప్పటికి దామోదర్కు. మల్లన్న ముగ్గురు మల్లన్న నా వాస్తవంగా నేను ప్రజా జీవితంలోకి కొత్తగా అడిగినప్పుడు నా పరిచయం లేకున్నప్పటికీ కూడా నన్ను ఒక రైతు బిడ్డగా ఆదరించిందని చెప్పంటున్నాను. ఒక రైతు బిడ్డగా ఆదరించింది. నాకు ఇప్పటికి చెప్పంటూ నేను రైతు పక్షపాతిని. జగిత్యాల పట్టణం కొంత ఇక్కడ పట్టణ వాస్తవానికి ఏదైతుందో చూస్తే వీరేంద్ర ఏమైనా పల్లెటూరులోనే గుర్తిస్తాడు, మరి మమ్మలకు మాకు ప్రత్యేకత ఏముండదు, వాళ్ళు మమ్మల్ని ఒకటి తరిగా చూస్తారు. సాధారణంగా ఏమనుకుంటారు, తెల్లబట్టలలో వాళ్ళు విఐపీలుగా ట్రీట్ చేయాలని చూస్తారు. తెల్లబట్టలు ఓ ప్రత్యేకంగా ఒక డ్రాయింగ్ రూమ్, ఏసీ రూమ్ పెట్టి, ఓ సోఫా సెట్ పెట్టి లోపల వర్గంలో కూర్చోబెట్టి మాట్లాడాలని చెప్పి భావిస్తారు. కానీ మన దగ్గర ఏంటంటే అందరం ఒకటే, దాంట్లో నీ నాకు భేదభావం లేదు. దానిలో పల్లెటూరుకి ఎవరైతే వస్తారో సాధారణ ఆడబిడ్డలు, రైతు సోదరులు, ఇంకా ఇతర బలహీన వర్గాలకు చెందినటువంటి వారు, దళితులు, మైనార్టీ, అల్పసంఖ్యాక వర్గాలు. అంటే ఒక విధంగా చెప్పాలంటే చట్టం కల్పించేటువంటి ఒక హక్కులు ఎవరికి వారు పొందలేరో వాళ్ళ గురించి మనం ఆలోచించాలి. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మున్నూరు కాపు అంటే ఏదైతున్నదో ఒక రైతు రైతు ఈ దేశానికి పట్టడం అన్నం పెట్టేవారు ఎవరు అని చెప్పంటే మా మున్నూరు కాపు సోదరులు అని చెప్పని చెప్పక తప్పని చెప్పండి. అంటే ఈ ఆత్మీయత అనేది ఏదైతుందో ఒకసారి మన ముఖం చూసుకుంటాం చూడు, ఆ దాంతోనే కలిసిపోతాం చెప్పంటున్నా. మన కలయిక అనేది ఆ విధంగా కలిసిపోయినా చెప్పంటే వల్ల నేను వేరు మీరు వేరు అని ఒక భావన ఇది నాలో లేదు, అది మీలో కూడా లేదని చెప్పంటున్నా. సరే, ఎన్నికలు రాజకీయంగా ఉంటది కాబట్టి కొన్ని సందర్భాల్లో ఒకరో దిక్కు వస్తే ఒకరో దిక్కు పోతారు. అంత మాత్రం మనం వేరు అని ఒక భావన అనేది దయచేసి రానియద్దు అని చెప్పంటున్నా. ఎప్పటికైనా మనం అందరం ఒకటే అని చెప్పంటున్నా నేను. ఎన్నికల్లో గెలుపు అనేది అది దానికి పలు కారణాలు ఉంటాయి. మనం ఓడిపోవడానికి ఏదైతుందో పలు కారణాలు ఉన్నాయి.
వాస్తవం ఏదైతుందో భారతీయ జనతా పార్టీ నాలుగు వేలకి నాలుగు వేలకు ఎదిగింది. ఎవరు ఊహించలేదు నాలుగు వేలకి నాలుగు వేలకు ఎదుగుతుందని చెప్పి ఎవరు ఊహించలేని చెప్పి అంటున్నాయి. అట్లా ఏదైతున్నదో ఈ అల్పసంఖ్యాక వర్గాలు కూడా నాకు ఎక్కువగా అండగా ఉంటుంది. ఫర్ సమ్ రీజన్ వాళ్ళు కూడా ఏదైతున్నదో బీఆర్ బీఆర్ఎస్ పోయే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ హౌసింగ్ ఒక కార్యక్రమం ఉన్నది. ఒక నాలుగు వేల ఇళ్ళు పట్టాలు ఇవ్వడంతో ఏదైతుందో వాళ్ళకి ఇండ్లు పొసెషన్ ఇవ్వకుండా కేవలం పట్టాలు మాత్రం ఇవ్వడంతో జీవోరెడ్డి కలిసి ఉంటూ పోతాయని చెప్పి వాళ్ళకి ఒక విధమైన ఒక ఒత్తిడి చేయడంతో ఆ నాలుగు వేలతో ఒక పదిహేను రోడ్డు మార్పు వచ్చిందని చెప్పండి, పదిహేను రోడ్డు మార్పు వచ్చిందని చెప్పండి. సరే, దాంతో పాటుగా డబ్బు ఖర్చు ఇవన్నీ కూడా ఉన్నాయి. దానికి తోడు నేను కూడా అశ్రద్ధ, ఓవర్ కాన్ఫిడెన్స్, నాది కూడా పొరపాటు ఉంది. మన ప్రత్యర్థి యొక్క ఆలోచన విధానమైన కాకుండా అభ్యర్థిగా నాది కూడా పొరపాటు ఉందని చెప్పంటాను. నేను ఏదైతే కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ తోని కొంత అలసత్వం కూడా ప్రదర్శించడం జరిగిందని చెప్పి, టు బి ఫ్రాంక్, ఇరవై ఎనిమిది దాకా ఎంతైతే పట్టుదలతో పనిచేసినా ఇరవై తొమ్మిది ముప్పై నాడు ఏదైతుందో ఆ పట్టుదల కొంత అలసత్వం ఓవర్ కాన్ఫిడెన్స్ పోయింది. సరే, ఫలితం ఎవరైనా కానీ దాన్ని తీసుకోవాల్సిందే. రేపు భవిష్యత్తు ఎట్లుంటది ఏంటి అనేది మరి అది ఇప్పుడే మనం ఊహించలేము. ఏదైనా కానీ చెప్పంటే వల్ల రాజకీయంగా కూడా నేను కాంగ్రెస్ పార్టీ సీనన్న కాంగ్రెస్ అని చెప్పనే కాదు, గ్రామీణ ప్రాంతం రైతాంగం రైతు కూలీల గురించి ఆలోచించే పార్టీ కేవలం కాంగ్రెస్ అని చెప్పి చెప్పాలి, తప్పని చెప్పాలి. ప్రయత్నం చేస్తారు. మున్సిపాలిటీలో నీ లోకల్ బాడీ పంచాయతీ చట్టంలో ఒక ఆంక్ష ఉన్నది. ఏంటి, ఏదైనా మున్సిపల్ కౌన్సిల్ స్థానం ఖాళీ అయినట్టయితే ఆ ఖాళీ భర్తీ అయ్యేంత వరకు చైర్మన్ ఎన్నిక ఖాళీ ఏర్పడ్డాక నిర్వహించరాదు అని చెప్పి ఆంక్ష ఉన్నది. ఇప్పుడు చైర్మన్ ఖాళీ అయింది, ఒక మున్సిపల్ కౌన్సిల్ ఖాళీ ఉన్నది. మరి జగిత్యాల రూరల్ మండలి ఏదైతుందో ఆ ఎంపీపీ చనిపోయింది కరోనాలో. ఆ ఎంపీపీ చనిపోవడంతో ఏమైపోయింది, ఆ ఎంపీటీసీ స్థానం కూడా ఖాళీ అయింది. చట్టంలో ఏముంది, ఆ ఎంపీటీసీ ఏదైతే స్థానం ఖాళీ అయిందో అది భర్తీ చేసేంత వరకు ఈ ప్రెసిడెంట్ ఎన్నిక నిర్వహించరాదు చెప్పి ఉన్నది. మూడేళ్ళు అయింది ఇంతవరకు చెప్పి అంటున్నా. ఏంటంటే చట్టం అట్లున్నది, నేను ఏం చెప్తే నేను ఏం చేయలేను అని చెప్పి నాయకులు చెప్పిండ్రు. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతోనే ఇమీడియట్ గా నేను చెప్తే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి దృష్టి తీసుకుపోయాను. ఈ చట్టంలో లొసుగు ఉన్నది, మీరు ఎంపీటీసీ ఎన్నిక కానీ కౌన్సిల్ ఎన్నిక మీరు నిర్వహించలేకపోతున్నారు. వాస్తవం ఆరు మాసాలు నిర్వహించాలి, నువ్వు నిర్వహించలేకపోతున్నావు. నువ్వు నిర్వహించలేకపోవడమే కాకుండా చైర్మన్ ఎన్నిక కూడా ఏదైతుందో నువ్వు నిర్వహించలేకపోతున్నావు. ఈ చట్టాన్ని మార్పు చేయాలని చెప్పంటే వెంటనే శేషాద్రి పిలిచి చెప్పిండు. ఆయన జీవన్ ఏదో చెప్తున్నా సంగతి చూడాలి అని చెప్పాను. ఆయన పాపం ఆయన లా సెక్రటరీ పిలిచి దాన్ని ఎగ్జామిన్ చేయించి ఏ గతంలో చట్టంలో ఏ లొసుగు ఉన్నదో ఆ దాన్ని మార్పిచ్చి ఏదైతుందో, ఇవాళ నువ్వు ఎంపీటీసీ స్థానం భర్తీ చేయకున్నప్పటికీ, కౌన్సిలర్ స్థానం భర్తీ చేయకున్నప్పటికీ, ఇక్కడ చైర్మన్ కానీ అలా ఎంపీపీ కానీ నీ భర్తీ చేసే విధంగా ఈ చట్టాన్ని మార్పు చేపించింది. నేను చెప్పంటాను. మున్సిపాలిటీ బీసీ మహిళనే, మా జగిత్యాల మున్సిపాలిటీ బీసీ మహిళ. ఇప్పుడు సంవత్సర కాలంకి వెళ్ళి బీసీ మహిళ కూర్చున్న కుర్చీలో ఒక ఉన్నత వర్గాలకు చెందినటువంటి ఒక వైస్ చైర్మన్ అదనపు బాధ్యత నిర్వర్తిస్తూ బీసీల హక్కు కాలరాయబడుతుందని చెప్పండి. బీసీల హక్కులను కాపాడే విధంగా చర్యలు చేపట్టే బాధ్యత స్థానిక ప్రజాప్రతినిధులపై ఉంటుందా ఉండదే? మండల ప్రెసిడెంట్ అయితే మూడేళ్ళు ఏంటారు చచ్చిపోయి పాపం లేదు. ఇక నేను చెప్తున్నానే, నీ పార్లమెంట్ షెడ్యూల్ ఎన్నడరా, నీ ఎన్నికలు ఎప్పుడన్నా అని చెప్పంటున్నా. ఈ లోపల ఏదైతుందో జగిత్యాల ఎంపీపీ కానీ జగిత్యాల మున్సిపల్ చైర్మన్ కానీ ఈ రెండు కూడా టీఆర్ఎస్ వాళ్ళకి వెళ్తాయి. ఈ రెండు కూడా టీఆర్ఎస్ వెళ్తారు. మేము గెలవం, కాంగ్రెస్ గెలవం, మనం ఈడ మన బలం లేదు. కానీ బలహీన వర్గాల హక్కులను కాపాడడం నా లక్ష్యం అని చెప్పంటున్నా. ఇప్పుడు ఎందుకంటే ఇలా బీసీలకు రిజర్వ్ చేయబడ్డది, నెక్స్ట్ టైం బీసీలకు కాదు, నెక్స్ట్ టైం ఓసీకి అయితే ఎస్సీకి అవుతుందో. మరి బీసీకి ఉన్నప్పుడు బీసీకి అవకాశాన్ని మనం వాళ్ళు కల్పించారు కల్పించద్దే? నేను చెప్తున్నా, నేను ఏ బీసీ కొరకైనా కేటాయింపు చేయబడ్డ ఎంపీపీ జగిత్యాల రూరల్ కానీ జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ కానీ నీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధం లేకుండా అది భర్తీ చేయబడే విధంగా నేను నోటీసు జారీ చేపిస్తా చెప్పంటున్నా. లేకపోతే కానీ నాకు సంబంధం లేదు, తీయలేదు కానీ నాకు సంబంధం లేదు. బీసీ బిడ్డ, బీసీ బిడ్డ అంటూ నేను. ప్రజాప్రతినిధి కేవలం మాటలకే పరిమితం కావద్దు, చేతలు కావాలి, ఆలోచన విధానం కావాలని చెప్పి అంటున్నా. దయచేసి వల్ల మా నిజంగా మున్నూరు కాపు సోదరులు అంటే నా నా కుల బాంధవులు అని చెప్పి అంటున్నా. మీరు ఏ విధంగా అనుభవిస్తారో నాకు తెలియదు కానీ నాకది కుల బాంధవులు అని చెప్పి అంటున్నా. నాకు ఇది ఎన్నడూ కూడా ఏదైతుందో మీరు వేరు నేను వేరు కాదే. అసలు పల్లెటూళ్ళు అంటే అందరూ ఒకటి అనుకుంటున్నాయి, దాంట్లో కాపోలు అంటే తప్పగా ఒకటి అనుకుంటా చెప్పాను. కాపోలు అంటే నేను కాపోని కాబట్టి, నేను కాపోని కాబట్టి చెప్పంటున్నా. దయచేసి ఏదైతుందో రేపు భవిష్యత్తు ఎట్లున్నా కానీ వీళ్ళ జగిత్యాలకి ఏదైతుందో సేవ చేసే అవకాశం నేను ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందకున్నా కానీ అలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కాబట్టి నాకు అవకాశం వచ్చింది. అలా కాంగ్రెస్ ప్రభుత్వం రాకుంటే ఇలా మిత్రులు అన్న కదా నేను పది ఇరవై ఇస్తానని చెప్పని ఏడికెళ్ళి ఇస్తున్నాయి. అలా కాంగ్రెస్ వచ్చింది కాబట్టి నేను చేసిన. రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నారో నియోజకవర్గానికి ఓ పది కోట్లు ఇస్తానడా, నాకు అవకాశం వచ్చింది. మా రైతు బిడ్డలు ఏదైతుందో ఈ సంఘ భవనం పూర్తి చేసే ఒక బాధ్యత నాది అని చెప్పంటున్నాను. చలిగల పదలక్ష క్షేత్రం కదా ఇరవై ఐదు ఎకరాలు ఏదైతుందో నేను వ్యవసాయ మార్కెట్కు మామిడి మార్కెట్ కోసం చెప్పి ఇచ్చిన. ఎవరు అడిగినారా నన్ను? ఇయ్యాడు కానీ ఎట్లుంది గట్లుందని చెప్ప, ఇయ్యాడు ఎట్లుంది గట్లుందని చెప్పండి. చెలిగలు చెప్పంటున్నా మీకు మామిడి ప్రాసెసింగ్ కేంద్రం పెట్టిస్తాను, మనకు రైతులకు ఉపయోగపడే విధంగా మ్యాంగో ప్రాసెసింగ్ యూనిట్ అక్కడ ఏర్పాటు చేపిస్తా, ఒక పరిశ్రమ ఏర్పాటు చేస్తాను చెప్పండి. ఇప్పుడు శ్రీధర్బాబు గారు వచ్చేప్పుడు మాట్లాడని చెప్పంటుండే, రైతాంగానికి సంబంధించి కాలనీలే కానీ, చెరువుల మరమ్మతులే కానీ, వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు గిట్టుబాటు ధర కల్పింపజేయడమే కానీ, ఏ సమస్య ఉన్నా నేను రైతు పక్షపాతిని, రైతు కొరకు మాత్రమే అండగా నిలబడతా అని చెప్పంటున్నా. రైస్ మిల్లర్లు నన్ను చూడలేదు అబ్బకూడదు, వీడు మళ్ళా చిన్న చెప్పంటున్నాను. నేను బరాబర్ చెప్తున్నాను, నేను ఎంతకాలం ఉంటున్నా నాకు తెలియదు, కానీ నేను బతికున్న రోజు రైతుకి ఏదైతే ఏ సమస్య ఉత్పన్నమైనా నేను మీకు అండగా ఉంటా అని చెప్పి నేను సభాముఖం అడుగుతాను చెప్పండి. నన్ను ఆదరించి అభిమానించే విధంగా మీరందరూ ఆశీర్వదించడానికి ముందుకు వచ్చినందుకు మీకు అందరూ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.